RE5 న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా మదనాపురం మండలంలోని అజ్జకొల్లు గ్రామానికి చెందిన కావలి అశోక్ కుమార్ మీడియా ముందు మాట్లాడుతూ, రోడ్డు మరమ్మతు విషయంపై ప్రభుత్వ అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినా కూడా పట్టించుకోకపోవడంతో తాను తమ గ్రామ ఆటో యూనియన్ వారు సొంత ఖర్చులతో తిరుమలపల్లి సమీపంలోని రోడ్డుపై బయ్యారం మిట్ట దగ్గర నుండి అజ్జకొల్లు గ్రామం వరకు రోడ్డుపై గుంతలతో ట్రస్ట్ చిప్స్ మిక్సింగ్ వేయించడంతో మదనాపురం, కొత్తకోట, ఆత్మకూరు వాహనాలు సురక్షితంగా వెళుతున్నాయన్నారు. అదేవిధంగా మదనాపురం గ్రామ ప్రజలకు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అంబులెన్స్ రావడానికి చాలా ఇబ్బందులు ఉండేవి. దయచేసి అధికారులు ఇప్పటికైనా స్పందించి వెంటనే మదనాపురం నుండి అజ్జకొల్లు గ్రామం వరకు బీటీ రోడ్డు వేయగలరని తమ గ్రామ ప్రజలందరి తరఫున విన్నవించుకుంటున్నామని తెలిపారు.
దబ్బు బా కావాలేదా ఇతల గుంతలకు కూడా వెయ్యి.